నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. శిథిలావస్థలో ఉన్న సోషల్ వెల్ఫేర్ బీసీ హాస్టల్ పరిశీలించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తక్షణం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు పరిశీలించి తొందరలోనే కార్పొరేట్ స్థాయిలో హాస్టల్ నిర్మిస్తామని హామీ. కాకినాడ జిల్లా జగ్గంపేట జూలై 14 నియోజకవర్గ కేంద్రమైన జగ్గంపేటలోని శిథిలావస్థకు చేరిన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పక్కనే నిరుపయోగమైన బీసీ హాస్టల్ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదివారం ఆకస్మికంగా పరిశీలించారు. శిథిలావస్థలో ఉన్న హాస్టల్ భవనాన్ని చూసి ఎమ్మెల్యే వెంటనే ప్రత్యామ్నాయంగా జగ్గంపేట హై స్కూల్ ఒక బ్లాక్ ను ఈ హాస్టల్ విద్యార్థులకు కేటాయించి తొందరలోనే శిథిలావస్థకు చేరిన హాస్టల్ భవనాన్ని తొలగించి దాని స్థానంలో ప్రభుత్వంతో మాట్లాడి నూతన నిర్మాణాలు చేపడతామన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను శాసనసభ్యునిగా విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన వార్డెన్ ప్రభాకర్, ఏఎస్డబ్ల్యూఓ వాణి, బాలికల హాస్టల్ వార్డెన్ పి రోజాలను హాస్టల్ స్థితిగతులపై వివరణ అడగ్గా కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయని, విద్యార్థులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమని గడుపుతున్నారని తెలియజేయడంతో వెంటనే తాను రేపు వస్తాననడంతో ఆదివారం సెలవు రోజైనప్పటికీ పరిశీలనకు రావడం జరిగిందన్నారు. హాస్టల్ ఎప్పుడు కూలిపోతుందో అన్న పరిస్థితుల్లో ఉందని, 160 మంది విద్యార్థులు ప్రాణాలు గాల్లో ఉన్నాయని వెంటనే హాస్టల్ ఖాళీ చేసి ప్రత్యామ్నాయంగా జగ్గంపేట హై స్కూల్ పరిశీలించామని సంబంధిత అధికారులతో మాట్లాడడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం నాడు నేడు అని స్కూల్స్ కి రంగులేసి హంగులు ఆర్భాటాలు చేసిందే తప్ప ఇటువంటి శిథిలావస్థలో ఉన్న హాస్టల్స్ పునర్నిర్మాణం చేయలేదని, అందుకే జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పారని నెహ్రూ అన్నారు. అనంతరం అక్కడి నుండి జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చేరుకుని ప్రత్యామ్నాయంగా ఉన్న బ్లాక్ ను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పాండ్రంగి రాంబాబు, బచ్చల సుధీర్, పిల మహేష్, వేములకొండ జోగారావు, నండ్ల చిరంజీవి, కింగం రమణ, కోడూరు రమేష్, తుమ్మల కిషోర్, దార్లా నానాజీ, పుర్రె వీరబాబు తదితరులు పాల్గొన్నారు. Jaggampeta division reporter S Veerababu Balu.
అయ్యే ఇవి ఈ హాస్టల్స్ పరిశుభ్రంగా ఉండి వాళ్ళు మంచి స్థితిలో అక్కడ నిద్రపోవడానికి కానీ చదువుకోవడానికి కానీ అన్ని అవకాశాలు కూడా మనం కల్పించగలిగినప్పుడు అది నిజమైనటువంటి సంక్షేమం అవుతుంది. వాడు ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి రేపు సమాజానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి వస్తాడు. అంతేగాని రంగులేసి బొమ్మలు చూపెట్టి మభ్యపరిస్తే అది సంక్షేమం కాదు, విప్లవాత్మకమైనటువంటి మార్పు విద్యా విధానంలో రాదు. కాబట్టి నేను ఇంటికి పంపారు, మమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు. అయితే బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధిగా మాత్రం ఇవాళ కనీసం నెల కూడా పూర్తి కాకుండానే ఈ కార్యక్రమాల్ని చూడటం, ఇది ఒక్క జగ్గంపేటతోటే ఆగదు. మనకున్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్ని కూడా పరిశీలిస్తాను. దానికి కావాల్సినటువంటి వనరులు సమకూరుస్తాను. వాటి పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి అక్కడ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ఆ పక్కన బీసీ హాస్టల్ టోటల్గా కొలాప్స్ అయిపోయింది. బీసీ హాస్టల్ గత ప్రభుత్వాన్ని మనం ఇంకా ఎంత నిందించుకున్నా ఒకటే, ఎందుకంటే ప్రజలు చూపెట్టేశారు ఈ విధానాలకన్నిటికీ కూడా. ప్రజలు ఎంత వ్యతిరేకత చూపెట్టాలో అంతా చూపెట్టారు. కానీ నాకు కలిగే ఇబ్బంది ఏంటంటే, ఆయన ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసిందే కరెక్ట్ అంటున్నాడు. అందుకోసం ప్రస్తావించే తప్పటం లేదు. మీరు పెద్ద గొప్పగా చెప్పుకునేటటువంటి సంక్షేమం మీ ప్రభుత్వం చేసిందని, మాది ఇవాళకి సంక్షేమ పార్టీ అని చెప్పుకునే మీకు ఇదే ప్రశ్న, ఈ హాస్టలే ఒక ప్రశ్న. ఇది సంక్షేమం కాదా? పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో హాస్టల్ మెయింటైన్ చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రజలంతా పేద ప్రజలే కదా ఇక్కడ ఉంటారు, వెనకబడిన వర్గాల వారు, దళితులు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి. ఏదో గొప్పగా నాడు నేడు అని చెప్పి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చేసానని చెప్పి ఏ నాలుగు రంగులు బిల్డింగులు వేసి బొమ్మలేసి అదే మార్పు అనుకుంటే ఎలా? 40 సంవత్సరాలే నిర్మాణం చేసినటువంటి బిల్డింగు కొలాప్స్ స్టేజ్లో ఉంటే ముందు ఇమీడియట్గా దీన్ని కొలాప్స్ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే 160 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ.